రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శనివారం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. వర్షాకాలం నేపథ్యంలో శని, ఆదివారాల్లో కూడా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎయిటింగ్లైన్ కాలనీ, అల్లూర్, రాజీవ్ నగర్, తాండా, మారేడుపాక, ఎన్టీపీసీ ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాన్ని కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ పర్యవేక్షించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అంటువ్యాధులు, విష జ్వరాల వ్యాప్తికి కారణమయ్యే దోమలు, ఈగల లార్వా పెరగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇంటి ఆవరణతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని గృహస్థులకు సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా తదితర అంటువ్యాధుల బారిన పడకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. కాచి వడబోసి, చల్లార్చి శుభ్రపరిచినటువంటి నీటిని సేవించాలని సూచించారు. వ్యాధి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని సంప్రదించాలని కోరారు.